Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ కుటుంబాల్లో సమాధానము కలుగును గాక. యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క లెంట్ డేస్లో థర్డ్లో మూడవ రోజులో మనం ఉన్నాము కనుక ఈ యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకోవడానికి సిద్ధపడదాం. దేవుడు చూపిన మహాకృపను బట్టి, ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో తండ్రి నామాన్ని ఘనపరుస్తాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోయే అద్భుతమైనటువంటి కొన్ని మాటల్ని మనం ధ్యానం చేసుకోవడానికి దేవుడు ఎంతగానో మనకు కృప చూపించారు కనుక మరి ఈ యొక్క వాక్యంని మనము వినుటకై, ఈ వాక్య ప్రకారం మనం నడుచుకునుటకై ఆ దేవాతి దేవునికి మనము ప్రాణాత్మ దేహములతో మనకానికి లొంగిపోయే విధముగా మన హృదయాల్ని ఆయన పాదాల దగ్గర కుమ్మరించుకుందాం. అటు రీతిగా దేవుడు కృప చూపును గాక. మంచిది పిల్లలు, తలలు వంచండి, ఒక ప్రార్థన చేసుకొని ఈ యొక్క సర్వీస్ని మనం ప్రారంభించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప తండ్రి, నీ పాదములకు వేలాది కోట్ల వందనములు స్తోత్రములయ్యా. ఈ లెంట్ డేస్లో ఈ సులభ ధ్యానములలో నా ప్రభువా మమ్మల్ని మూడవ రోజులోకి అడుగు పెట్టించిన విధానాన్ని బట్టి మీ పాదాలకి స్తోత్రాలు. తండ్రి, మీ బిడ్డలకి వాక్యమును బోధిస్తున్న వాణ్ణి నేను కాదు నాయన, ఇక్కడ మీరు ప్రత్యక్షమై నీ బిడ్డలతో మాట్లాడమని, నీ బిడ్డల్లో సంచరించమని, నీ బిడ్డల్లో ఈ యొక్క విత్తబడుతున్న ఈ వాక్యము వారి హృదయాల్లో ఫలించి శ్రేష్టమైనటువంటి అయా దీవెన బిడ్డలు పొందుకునేలాగిన నీ కృప దయచేయమని, నన్ను మరుగు చేసి ఇక్కడ మీరు ప్రత్యక్షమవమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, మరి వాక్యమును మనము ధ్యానము చేసుకుందాం. దేవుడు ఇదిగో మనల్ని ఆయన యొక్క నిబంధనతో దేవుడు మనల్ని స్థిరపరిచారు. దేవుడు ప్రతి మనిషితో, ప్రతి ప్రాణితో ఆయన ఒక నిబంధన చేసుకుని ఉన్నాడు. ఐగుప్తు దేశం నుండి తండ్రి బానిసత్వం నుంచి మనల్ని విడిపించటానికి ఇదిగో మోషేతో ఒక నిబంధన చేసుకొని, మోషేతో చేసిన నిబంధనని దేవుడు ఏం చేశాడయ్యంటే ఆ నిబంధనని అమలుపరిచి ఆ యొక్క ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి ఆయన యొక్క బిడ్డల్ని ఆ ఐగుప్తు రాజు ఫరో ఆ యొక్క బంధకాల నుంచి విడిపించడానికి దేవుడు ఆ యొక్క మోషే ద్వారా ఆ ఐగుప్తులో ఇశ్రాయేలుతో ఒక నిబంధన చేశాడు. అయితే తండ్రి చేసిన నిబంధన మనము ఇదిగో మోషే ద్వారా మనము తెలుసుకున్నాము. అయితే కుమారుడు చేసిన నిబంధనను కూడా మనము ఇదిగో ఇటు రీతిగా ఆ యొక్క నిబంధన మనము జ్ఞాపకం చే చేసుకోవలసిన వారం అయ్యున్నాము. తండ్రి కుమారులని ఐగుప్తు నుంచి ఇదిగో బానిసత్వం నుంచి విడిపించి ఒక నిబంధన చేసుకున్నాడు. మోషేతో దేవుడు ఒక నిబంధన చేసుకున్నాడు. నోవాహుతో పాత నిబంధనలో దేవుడు ఒక ఒక నిబంధన చేసుకున్నాడు. నోవాహుతో చేసుకున్న నిబంధన ఏమిటయ్యా అంటే, ఇదిగో నేను నీతో నిబంధనని స్థిరపరచెదను, నీవు నా కొరకు నా బిడ్డల కొరకు ఒక ఓడని నువ్వు సిద్ధపరచాలని దేవుడు ఆ యొక్క నోవాహుతో మాట్లాడినప్పుడు నోవాహు దేవుని మాటను తీసుకుని ఆ యొక్క నిబంధనకు అనుకూలముగా అనుగుణముగా దేవుని మాటను తీసుకుని ఆ యొక్క నోవాహు ఆ యొక్క ఓడను తయారు చేసే పనిని ప్రారంభించినప్పుడు ఆ యొక్క నిబంధన ప్రకారము నోవాహు సువార్తను ప్రకటించాడు. నోవాహు సువార్త ఏమి ప్రకటించాడయ్యా అంటే, ఇదిగో మీరు పెండ్లిళ్ళకి ఇచ్చుచున్నారు, పెండ్లిళ్ళు చేసుకొనుచున్నారు, కానీ ఇదిగో దేవుణ్ణి ఎరగక ఉన్నారు గనుక దేవుని ఉగ్రత మీ మీదకి రాకుండా ఉండుట కొరకై మీరు చేయవలసింది ఏంటంటే, ఇదిగో దేవుడు నాకు నిబంధన, నాతో చేసిన నిబంధన ప్రకారం, దేవుడు నాకు చెప్పిన విధానాన్ని ప్రకారం ఒక నోవాహు నా యొక్క దేవుని యొక్క ఓడను సిద్ధపరిచి ఉంచాను గనుక ఈ ఓడలోనికి రండి, నీవు రక్షించబడతారని ఇదిగో నోవాహు ద్వారా ఇదిగో దేవుడు ఒక నిబంధనను ఏర్పాటు చేశాడు. ఏ విధముగా అయితే ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలులతో మోషే ద్వారా దేవుడు ఒక నిబంధన స్థిరపరిచాడో, అలాంటి నిబంధన నోవాహు ద్వారా దేవుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలతో దేవుడు ఒక నిబంధనని స్థిరపరుస్తా ఉన్నాడు. ఇదిగో ఇశ్రాయేలీయులు మోషేని నమ్మారు. మోషేతో దేవుడు చేసిన నిబంధనని మోషే నమ్మాడు కనుక మోషే మీద నమ్మకముతో, ఇదిగో దేవుని మీద ఆ యొక్క ప్రేమతో ఆ ఆ బానిసత్వంలో ఐగుప్తులో ఉన్నటువంటి ఆ యొక్క ఇశ్రాయేలీయులు దేవుని మీద నమ్మకముతో ఇక మోషేను నమ్మి ఆ నిబంధన ప్రకారము ఐగుప్తు నుంచి బయటికి వచ్చి ఇదిగో కనాను ప్రవేశము కొరకు ఆశపడ్డ విధముగా ఆ యొక్క పాత నిబంధన అంతా మనము చూస్తా ఉన్నాము. యెహోవా తండ్రి మోషేతో నిబంధన చేశాడు ఇశ్రాయేలీయుల్ని రక్షించటానికి. యెహోవా తండ్రి ఇదిగో నోవాహుతో ఒక నిబంధన చేశాడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో పాపం పెరిగిపోతుంది కనుక జలప్రలయము రాకుండా, ఆ జలప్రలయంలో కొట్టుకుపోకుండా ఉండడానికి, రక్షించబడటానికి, కుటుంబాలు రక్షించబడటానికి నోవాహుతో దేవుడు ఒక నిబంధన చేశాడు. ఈ యొక్క నిబంధన స్థిరపరుస్తా వస్తా ఉంది. అయితే యెహోవా తండ్రి రక్షణ కొరకు ఒక నిబంధన చేస్తే, యేసుక్రీస్తు వారు కూడా ఒక నిబంధన చేశారండి. ప్రతి బిడ్డలో ఉన్నటువంటి పాపము నుంచి విడుదల కొరకై యేసుక్రీస్తు వారు కూడా ఒక నిబంధన చేశారండి. ఆ యొక్క నిబంధన ఏమిటంటే, ఇదిగో తన రక్తము నుండి పాపములో, తన రక్తము నుండి ఇదిగో పాపము నుండి విడుదల పొందటానికి తన రక్తము కిందకి రమ్మంటానికి ఇదిగో యేసుక్రీస్తు వారు తన ప్రజలకి ఒక నిబంధన చేస్తా ఉన్నారు. ఈ యొక్క నిబంధన తండ్రి చేసిన నిబంధన రక్షణ కొరకైతే, ఇదిగో కుమారుడు చేస్తున్న నిబంధన ఏమిటయ్యా అంటే, ఇదిగో పాపము నుంచి విడుదల, బాప్తిస్మానికి రావటానికి ఇదిగో హృదయాన్ని స్థిరపరిచే ఒక నిబంధన. తండ్రి చేసిన నిబంధన, ఇదిగో కుమారుడు చేసిన నిబంధన. ఈ రెండు నిబంధనలు దేనికయ్యా అంటే, ఇదిగో నిన్ను నన్ను పాపము నుంచి విడుదల దయచేసి, బానిసత్వము నుంచి విడుదల దయచేసి, దేవుని సింహాసనము, ఆయన యొక్క సింహాసనము కుడి పార్శ్వములో మనము కూర్చోడానికై దేవుడు ఇదిగో తను చేసిన నిబంధన, తన అద్వితీయ కుమారుడు ద్వారా చేసిన నిబంధన స్థిరపరచాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఒక అద్భుతమైనటువంటి యేసుక్రీస్తు వారు అద్భుతమైనటువంటి ఒక నిబంధన చేస్తా ఉన్నాడు నీతోటి. గమనించండి ప్రియులారా, హగ్గయి రెండవ అధ్యాయము ఐదవ వచనంలో దేవుడు ఇశ్రాయేలీయులకు ఒక నిబంధన చేస్తా ఉన్నాడు. ఏ నిబంధన చేస్తున్నాడంటే యెహోవా తండ్రి. చూడండి, ఆ మాటలు చదవండి. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము
మీరు ఐగుప్తు దేశములలో
చూడండి, మీరు ఐగుప్తు దేశములలో నుండి వచ్చినప్పుడు,
నుండి వచ్చినప్పుడు నేను మీ- నేను మీతో చేసిన నిబంధన
మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకోండి అని దేవుడు అంటా ఉన్నాడు.
జ్ఞాపకము చేసుకొనుడి.
ఇక్కడ ఐగుప్తులో ఆయన ఏం నిబంధన చేశారండి?
నా
మొదటిగా మనం మాట్లాడుకున్నాం. ఇదిగో ఆ ఐగుప్తున్నటువంటి ఆ రాజు ఫరో యొక్క బంధకాల నుంచి విడుదల పొందడానికి దేవుడు ఇశ్రాయేలుతో ఇదిగో ఒక నిబంధన చేస్తా ఉన్నాడు.
నా ఆత్మ మీ మధ్యన ఉన్నదని కనుక
చూడండి, ఆయన ఆత్మ మన మధ్యన ఉన్నది గనక మనము భయపడకూడదని వాక్యం సెలవిస్తుంది.
భయపడకుడి.
ఇదిగో దేవుడు మోషేతో ఒక నిబంధన చేసి, ఆ చేసిన నిబంధన ప్రకారము ఇశ్రాయేలీయుల్ని దేవుడు విడిచిపెట్టలేదు. ఆ యొక్క ఎడారి ప్రాంతము కానీ అడవుల్లో కానీ ప్రతి దాంట్లో కూడా దేవుని ఆత్మ ఆ యొక్క ఇశ్రాయేలీయులకి వెంబడిస్తూనే ఉంది. ఎలా వెంబడిస్తుందంటే పగలు అగ్నిస్తంభమై వెంబడిస్తుంది, రాత్రి ఇదిగో పగలు మేఘస్తంభమై వెంబడిస్తా ఉంది, రాత్రి అగ్నిస్తంభమై వెంబడిస్తా ఉంది.
కనుక ఆయన ఆత్మ వారి మధ్యన ఉన్నదని గమనించక ప్రతి దానిలో భయపడుతూ సొనుగుతూనే ఉన్నారు. అయితే దేవుడు ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాడు, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక మీరు భయపడకండి. ఎందుకంటే నీకు వాగ్దానము చేసిన వాడిని, నమ్మదగిన వాడిని దేవుణ్ణి నేను, నీకు నిబంధన స్థిరపరిచిన వాడిని, నమ్మదగిన దేవుణ్ణి నేనే కనుక మీరు భయపడొద్దని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదర సహోదరురా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఇదిగో యెహోవా తండ్రి చేసిన నిబంధన ప్రకారము బానిసత్వము నుంచి, అపవాది యొక్క వాడి యొక్క కబంధ హస్తాల నుంచి మనకి విడుదల పొందుకోవడానికి దేవుడు తన కృపని మన మీదకి ప్రకాశింపజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇదిగో క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, ఇదిగో నిన్ను విడిపించడానికే ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆయన యొక్క రక్తముని ప్రోక్షించి ఆయన నీ పాపముల నుంచి విడుదల పొందుకునే విధముగా ఆయన నీ మీద ఒక దయ చూపిస్తున్నాడు. చూడండి, జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట చదవండి. జెకర్యా గ్రంథము తొమ్మిది పదకొండు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. జెకర్యా గ్రంథము తొమ్మిది పదకొండు. Praise the Lord. Zechariah గ్రంథము తొమ్మిది పదకొండు చదవండి.
మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి,
చూడండి, ఇందాక మనము చూసాము యెహోవా తండ్రి ఒక నిబంధన చేస్తా ఉన్నాడు. ఏమని? ఇశ్రాయేలీని ఐగుప్తు నుంచి విడిపించి బానిసత్వం నుంచి విడిపించడానికి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ఒక నిబంధన చేస్తున్నారండి. ఏమని నిబంధన చేస్తున్నారు చదవండమ్మా.
మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి
మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి,
తాము పడిన నీరు నీరు లేని గోతిలో నుండి,
చూడండి, తాము పడిన నీరు లేని గోతి, నీరు లేని గోతి. నీరు అంటే ఇక్కడ మనము మర్మయుక్తముగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నీరు దేనికి సాదృశ్యమై ఏంటంటే, ఇదిగో యేసుక్రీస్తు వారికి సాదృశ్యమై ఉన్నది. యేసుక్రీస్తు వారు జీవపు ఓటై ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఒక నీటి ఓటై ఉన్నారు. ఇదిగో నీరు లేని గోతిలో గనక మనము పడితే ఏమవుతామంటే, ఇదిగో మరణమే చూస్తాము. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారి రక్తమును బట్టి చదవండమ్మా.
మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి
మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి
తాము పడిన నీరు లేని గోతిలో నుండి
తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించిన.
చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను.
నీరు లేని గోతిలో పడిపోవటం బట్టి ఇదిగో ఏమవుతామంటే చెరపట్టబడతామంట.
ఎవరికి చెరపట్టబడతామంటే అపవాది కబంధ హస్తాలలో మనము చెరపట్టబడతాం. అయితే దేవుడు అంటా ఉన్నాడు, ఏమో ఏమంటమ్మా విడిపిస్తారని మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ.
చెరపట్టబడిన వారిని నేను విడిపించెదను.
చెరపట్టబడిన వారిని నేను విడిపించెదనని తలిపేయండి అమ్మా. చెరపట్టబడిన వారిని నేను విడిపించెదనని వాక్యం సెలవిస్తా ఉందండి. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇదిగో నా రక్తము కింద గనక నువ్వు రాగలిగితే, ఒకవేళ నువ్వు ఇంతకాలము పాపములో ఉన్నట్లయితే, నీరు లేని గోతిలో పడిపోయి అల్లాడిపోతా ఉన్నట్లయితే, ఆయన అంటా ఉన్నాడు, ఇదిగో చెరపట్టబడిన నిన్ను నేను, చదవండమ్మా, చెరపట్టబడిన నేను నిన్ను రక్షిస్తానని వాక్యం సెలవిస్తా ఉందండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరురా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలండి ఇవి. ఆయన యొక్క ఆయన యొక్క నిబంధన ఏమిటయ్యంటే, నువ్వు ఆయన రక్తము కిందకి రావాలి, ఆ రక్తము నీ మీద ప్రోక్షించబడాలి, ప్రోక్షించబడిన రక్తము నిన్ను కడగాలి, నిన్ను శుద్ధి చేయాలి. ఆ కడగబడిన నీవు ఇదిగో తిరిగి మరి పాపములోకి వెళ్లకుండా ఇదిగో ఆయన రాకడ వరకు నమ్మకముగా నువ్వు బ్రతికే విధముగా దేవుడు నీకు తోడై ఉండాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఇదిగో కుమారుడు తన రక్తము నుండి నిన్ను విడి తన రక్తము నీ మీద ప్రోక్షించి పాపము నుంచి ఆయన విడిపించాలని చూస్తాడు. చూడండి, రోమా రోమా పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఇరవై ఏడవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము
విమోచకుడు
చూడండి. ఆ విమోచకుడు
సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనులను తొలగించును.
ఆ ఆ
నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇది.
ఆ పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు ఏంటంటే మళ్ళీ చదవండి ఒకసారి. విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును తొలగించును.
తొలగించును.
విమోచకుడు అంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు సీయోనులో నుండి వచ్చి యాకోబులో యాకోబులో నుండి యాకోబులో నుండి భక్తిహీనతని తొలగించుడు తొలగించునని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. మీలో ఉన్నటువంటి భక్తిహీనతని తొలగించే విమోచకుడు మనకి తోడున్నాడు. ఆ విమోచకుడు ఏం చేస్తున్నాడంటే, నేను వారి పాపములను పరిహరించి నా వలన వారికి కలుగు నిబంధన ఇదే అంటున్నాడు ఆయన. హల్లెలూయా. వారి మనకి యేసుక్రీస్తు వారి వల్ల కలుగు నిబంధన ఏమిటయ్యా అంటే పాప పరిహారము, పాపము నుంచి విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన మాటలండి.
యేసుక్రీస్తు వారు అంటా ఉన్నారు, ఇదిగో నేను నీకు విమోచకున్నై ఉన్నాను, నేను నీకు విమోచకునై ఉన్నాను. సియోనులో నుండి నా యొక్క వెలుగు నీ మీద ప్రకాశింపజేసి యాకోబులో నుంచి నేను నిన్ను విడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. పాప పరిహారం నుంచి నేను నిన్ను విడిపిస్తానని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఇదిగో యెహోవా తండ్రి నీతో చేసిన నిబంధన ఏమిటంటే, ఇదిగో బానిసత్వము నుండి, కబంధ హస్తముల నుండి, ఐగుప్తు దేశము నుండి నిన్ను యెహోవా తండ్రి నీతో నిబంధన చేసి అక్కడ నిన్ను విడిపిస్తే, యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారంటే, ఇదిగో విడిపించబడినటువంటి నిన్ను, పాపములో పడిపోయి ఉన్న నిన్ను ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక విమోచకుడయ్యి సియోనులో నుండి, యాకోబులో నుండి ఆయన నిన్ను చూస్తూ ఆయన ముఖకాంతి నీ మీద ప్రకాశింపజేసి ఆయన రక్తము కింద నిన్ను రానిచ్చి ఆ రక్తముతో నిన్ను కడిగి శుద్ధిపరిచి ఇదిగో నిన్ను విడిపించి ఆయన తండ్రి ఎదుట నిన్ను నిరపరాధిగా నిలబెట్టడమే యేసుక్రీస్తు వారి నిబంధన. హల్లెలూయా. ఈ నిబంధన కిందకు నువ్వు రాగలవా? ఈ నిబంధన నువ్వు అందుకోగలవా? ఈ నిబంధన కింద నువ్వు రాగలిగితే ఖచ్చితంగా నీవు, నీ కుటుంబము, నీ పరిచర్య ప్రతిదీ కూడా అభివృద్ధిలో చూస్తావని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ మరికొన్ని మాటలు నేను చదువుతున్నాను చూడండి. హెబ్రీ రాసిన పత్రిక ఎనిమిది పదమూడు అద్భుతమైన మాట చదివి పెట్టండి. హెబ్రీ రాసిన పత్రిక ఎనిమిది పదమూడు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక.
ఆయన క్రొత్త నిబంధన
అమ్మా, హెబ్రీ రాసిన పత్రిక ఎనిమిది ఆ చదవండి.
పదమూడు. ఆయన క్రొత్త నిబంధన
ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతగా చేసి ఉన్నాడు.
అని చెప్పుట చేత మొదటిది పాతగా,
చూడండి, ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉడి ఆ ఉడి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగానున్నది.
ఏది పాతగలి ఉండిపోవునో అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది.
చూడండి, ఆయన క్రొత్త నిబంధన అయి ఉన్నాడు. ఆయన ఒక క్రొత్త నిబంధన అయి ఉన్నాడు. ఆయన క్రొత్త నిబంధన గనక నీ మీద ప్రకాశింపగలిగితే పాతదయ్యున్నటువంటి నీ జీవితాన్ని ఇదిగో ఆయన కడిగి నీ మీద ఆయన రక్తము ప్రోక్షించి నిన్ను ఏం చేస్తాడంటే నూతన నిబంధన సంబంధిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా. అటు రీతిగా దేవుడు మిమ్మల్ని అందరినీ ఆయన నిబంధన కిందకి ఇదిగో తెచ్చును గాక. అటు రీతిగా ఆయన మీ మీద ఆయన కృప కుమ్మరించును గాక. యేసుక్రీస్తు వారు ఇదిగో ఆయన మాట్లాడుతున్న మాట్లాడి, ఇదిగో నేను నీకు తోడై ఉండాలి, నీ మీద నా ఆత్మని కుమ్మరించాలి, నీ మీద నా కృప కుమ్మరించాలి, నిన్ను పాపపు దాస్యము నుండి ఇదిగో నీకు విడుదల దయచేయాలని ఇదిగో యేసుక్రీస్తు వారు ఆయనకై ఆయన ఈ లోకంలోనికి తన తండ్రి నిబంధనతో ఈ లోకంలోకి దిగి వచ్చి ఆయన రిక్తుడైపోయి ఒక వదకు తేబడిన గొర్రె పిల్ల ఏ విధముగా అయితే వదకుడు ముందు నిలబడి ఉంటుందో అటు రీతిగా యేసుక్రీస్తు వారు ఇదిగో నిన్ను నన్ను పాపము నుంచి విడిపించడానికి ఆయన ఇదిగో ఒక వధ గొర్రె పిల్ల వలె ఇదిగో ఆ వధకుడు ముందు నిలబడి ఉన్నాడు. ఎవరి కొరకై అంటే నీ కొరకు, నా కొరకునే. కనుక ఆ యొక్క నిబంధనని మన జీవితాల్లో నెరవేర్చబడాలంటే యేసుక్రీస్తు వారి యొక్క రక్తము కిందకి, ఆయన కృప కిందకి రావాలి. ఎప్పుడైతే నువ్వు అలా రాగలుగుతావో ఇదిగో నీవు, నీ కుటుంబము ప్రతిదీ కూడా రక్షణలోకి వచ్చి ఆయన రాకడ సమయమందు ఇదిగో నీవు లేవనెత్తబడతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్రీతిగా దేవుడు మీ కుటుంబాల్లో అద్భుతాలు చేయును గాక. ప్రతి పాపము నుంచి, అపవాది యొక్క కబంధ హస్తము నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించును గాక. ఆమేన్. ఇదిగో చూడండి, యెహోవా తండ్రి నీతో చేసిన నిబంధన ఏమిటంటే ఇదిగో బానిసత్వము నుంచి నిన్ను విడిపించడానికి ఆయన ఒక నిబంధన చేసుకున్నాడు. యేసుక్రీస్తు వారు నీతో ఒక నిబంధన చేసుకున్నారు. ఏమిటయ్యా అంటే ఇదిగో నిన్ను నేను నీకు విమోచకుడై ఉండి సియోనులో నుండి యాకోబులో నుండి నేను నీ మీద ప్రకాశించి నా యొక్క నిబంధన రక్తమును నీ మీద ప్రోక్షించి నిన్ను అపవాది యొక్క కబంధ హస్తాల నుంచి విడిపించి నా తండ్రి రాకడ సమయంలో ఇదిగో నిన్ను ఆయన ముందు నిరపరాధిగా నిన్ను నిలబెడటానికి నేనే వదగొర్రె పిల్లనై నీతో ఒక నిబంధన చేసుకుంటున్నానని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. అటు రీతిగా దేవుడు ఆయన నిబంధన మీ మీద స్థిరపరచబడును గాక. ఆయన రాకడ యందు మనమందరము బుద్ధిగల కన్యకల వలె ఆయన వైపు చూస్తూ ఇదిగో మన దివిటీల్లో వాక్యం అనబడిన నూనె, అభిషేకం అనబడిన నూనె, దీవెన అనబడిన నూనె నింపుకొని ఆయన కొరకు మనమందరము ఎదురు చూచుదుము గాక. ఆమేన్. మంచిది పిల్లరా, మరి దేవుడు అద్భుతముగా ఈరోజు మనతో మాట్లాడిన మాటలను బట్టి నేను ఎంతగానో తండ్రి నామాన్ని ఘనపరుస్తా ఉన్నాను. తలలు వంచిన ముగింపు ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా గొప్ప తండ్రి, ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఇదిగో తండ్రి చేసిన నిబంధన ప్రకారము మేము ఐగుప్తు దేశము నుంచి, అంటే అపవాది యొక్క దేశము నుంచి, వాడి కబంధ హస్తాల నుంచి మేము విడిపించబడ్డాము తండ్రి. అయ్యా అయ్యా మీ యొక్క అద్వితీయ కుమారుడి ద్వారా మరొక నిబంధన మాతో చేసి ఇదిగో నాయనా పాపం అనే బానిసత్వంలో కూరుకుపోయిన మమ్మల్ని అందరినీ ఆయన యొక్క సజీవమైనటువంటి రక్తము ద్వారా, ఆయన యొక్క నిబంధన రక్తము ద్వారా మేము పాపము నుంచి విడుదల పొందుకునే విధముగా క్రొత్త నిబంధన అనే అయ్యా తండ్రి ఆ రక్తము, ఆ యొక్క క్రొత్త నిబంధన అనబడిన యేసుక్రీస్తు వారి యొక్క నిబంధన మా మీద స్థిరపడులాగిన ఈరోజు మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా రీతిగా మీరు మమ్మల్ని అయ్యా మీ యొక్క పనిముట్టుగా మమ్మల్ని వాడుకున్నందుకు మీకు వందనాలు. ఈ లెంట్ డేస్ లో మూడవ రోజు ప్రభా మీ ముఖ కాంతిలో మేమందరము కూర్చొని ఉండగా మా మీద మీరు సంచరించి మాలో మీరు సంచరించినందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటూ, అయ్యా ఈ SERVICE అంతా నీకు మహిమకరముగా జరిగించినందుకు నీకు వందనాలు తెలియజేసుకుంటూ, అయ్యా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకే స్తోత్రాలు తెలియజేసుకుంటూ, నన్ను మరుగు చేసినందుకు నీ పాదాలకు వందనాలు తెలియజేసుకుంటూ, నీ రాకడ వరకు నమ్మకము కలిగి జీవించే బిడ్డలుగా మా మీద మీ కృప, మీ క్షేమము, మీ అభివృద్ధి, మీ ఆశీర్వాదము, మీ యొక్క దయ ఉంచమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి దేవుడి రోజు మనతో మాట్లాడిన అద్భుతమైన మాటలను బట్టి నేను ఎంతగానో తండ్రి నామాన్ని ఘనపరుస్తున్నాను. ఇదిగో ఆయన మనకి తండ్రి స్థానంలో ఉన్నప్పుడు మనల్ని బానిసత్వం నుంచి విడిపించాడు. కుమారుడి స్థానానికి వచ్చినప్పుడు ఆయన మనల్ని పాపాల నుంచి విడిపించాడు. కనుక ఇదిగో బానిసత్వము, అపవాదికి మనం బానిసలమైపోకుండా యేసుక్రీస్తు వారి రక్తము కిందకు వచ్చి మనం రక్షణ పొందుకునే విధముగా, మనం కడగబడే విధముగా, ఆయన రాకడా వచ్చే వరకు నమ్మకముగా బ్రతికే విధముగా దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రతి ఆదివారము మరి ఇలాంటి ఆన్లైన్ సర్వీసులు జరుగుతూ ఉన్నాయి. ఈ సర్వీసుల్లో మరి పాల్గొనండి. అలాగే ప్రతి శుక్రవారము ఆన్లైన్ సర్వీస్లోనే మరి ఫాస్టింగ్ రివైవల్ సర్వీస్ ఉంటుంది, దాంట్లో కూడా పాల్గొనండి. అలాగనే దేవుడు మీ కుటుంబాల్లో అద్భుతాలు చేయునుగాక. అలాగనే మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మా యొక్క mobile numbers nine double eight five four three six five two four, మరొక number nine double eight five four three six five two four. ఈ రెండు నంబర్లలో మరి మీరు ఎప్పుడైనా మాకు కాల్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాకి మేము సిద్ధంగా ఉన్నాం. అటు రీతిగా దేవుడు మీ కుటుంబాలు అద్భుతాలు చేయును గాక. ఆమేన్. God bless you all.